మార్కెట్ కోటమైసంపురం తెలుసా? సినిమా చేసిన సినిమా.
దేవి.
మా బాట.
స్వాతంత్రమిత్రాయ మోహవే హస్తతే మదమాగం మదాభ్యః వ్యాపణ పుష్పదా మమ అనుకోండి. స్వామివారికి అభిషేకాయ నమః.
హర హర మహాదేవ.
ఈ దక్షిణామూర్తి శివలింగము, ఈ దక్షిణామూర్తి శివలింగము వీరభద్రుడు ఉంటాడు పక్కన. గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా చేయడం జరుగుతుంది కార్యక్రమం. ప్రతి సంవత్సరం అన్నదానం కార్యక్రమం జరుగుతుంటుంది. ఈ శుభాకాంక్షలు.
శివరాత్రి శుభాకాంక్షలు. ఇది కేసారానికి సంబంధించిన శివాలయం, అత్యంత పురాతనమైనది. ఇది చాలా రోజుల నుంచి కూడా ఇక్కడ ఉండడం జరిగింది. మన గ్రామ ప్రజలే దీన్ని అంతా ఎలుకు తీసి కొంచెం గుడి లెక్క కట్టి డెవలప్ చేస్తున్నాము. ఇంకా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కూడా సహకరించి ఇది చాలా పురాతనమైన దేవాలయం, శివాలయం కాబట్టి ఈ టెంపుల్ని అభివృద్ధి చేసి అందరికి ప్రజలకి అందుబాటులో తీసుకురావాలని కోరుకుంటున్నాను.
కేసారం ప్రజలకు, చుట్టుపక్కలకి శివరాత్రి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈ కేసారం గ్రామ యూత్ అందరం కలిసి దాతల సహకారాలతో ఇక్కడ అంగరంగ వైభవంగా కార్యక్రమం జరుపుకో జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ సుమారు ఒక మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకోబడుతుంది ఉంది. దీనికి స్వచ్ఛందంగా ప్రజలు స్వచ్ఛందంగా దాతలు సహకరిస్తున్నారు. మేము ఎప్పుడైనా కూడా ఏ ఒక్కరిని కూడా మేము చందాలని పోయి అడిగింది లేదు. వారే స్వచ్ఛందంగా మా దగ్గరికి వచ్చి వాళ్ళు దైవభక్తితోటి స్వచ్ఛందంగా చందాలు ఇచ్చి మమ్మలను ముందుకు ఇంకా ప్రోత్సహిస్తూ ఇంకా ఉంటా ఉంటుంటే భారీగా కార్యక్రమాలు జరుపుకోవడానికి సహకరిస్తున్నారు ఉంటూ.
వస్తే వేసుకుంటారు. లానే లే. ఆ, ఏదో ఒకటి అన్న. ఆ, వస్తుంది వీడియో మంచిగా వస్తుంది. తిరగండి.
మమ్మల్ని తీరా దాదా.
అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఆడవాళ్ళంతా బాగున్నారా? ఇవాళందరూ ఉపవాసమేమో కదా, ఇంకా ప్రశాంతంగా ఉన్నారా? ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలా? ఎవడు రాంది? ఆ, అందుకే ఎరుపు టీ షర్ట్ వేసుకున్నాను కదా. ఆ, ఏ క్లాస్ నువ్వు? Sixth class. System వాళ్ళు చప్పట్లు కొడతారు, అవి కూడా మా దగ్గర ఆర్టిఫిషియల్ చప్పట్లు కూడా మా దగ్గర ఉన్నాయి.
సంగతి
మరి అఖిల్ గారు మరి అద్భుతమైన డాన్స్ పర్ఫామ్ చేయడానికి స్టేజ్ మీదకి వచ్చారు కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు. సాంగ్ కొట్టేసి
సూర్యాపేట జిల్లా కేంద్రం పన్నెండవ వార్డు పిల్లమర్రిలో శివరాత్రి సందర్భంగా శివాలయాలు కిటకిటలాడుతున్నాయి. ఇది పిల్లలమర్రి శివాలయం ఆదివారం రాత్రి జనంతో నిండిపోయింది.
చెప్తున్నా కదా మీకు. ఓకే, వదిలేద్దాం ఈ ఒక్కరోజు.